సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలను చెల్లించాలని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యులు రాధాకృష్ణ సత్యనాగమణి పేర్కొన్నారు. కాకినాడ ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 12 సంవత్సరాలుగా సమగ్ర శిక్షణలో పనిచేస్తున్న ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని డిమాండ్ చేశారు. పనికి తగ్గ కనీస వేతనాలు అమలు చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టామన్నారు. అదేవిధంగా 20వ తేదీన సమ్మె నిర్వహిస్తున్నట్లు నోటీసు ఇవ్వడం జరిగిందన్నారు. ప్రభుత్వం సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు.
విద్యాశాఖలో సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా మేము కాంట్రాక్ట్ ఉద్యోగులు పనిచేస్తున్నాము ఈ కేటగిరీలోని. ఈరోజు 16 తారీఖు నుంచి మేము పెండౌన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రెండో రోజు పెండౌన్ కార్యక్రమంలో సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి మా యొక్క వినతిపత్రం అందించడం జరిగింది. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే, గత 12 సంవత్సరాల నుంచి కూడా మేము కాంట్రాక్ట్ ఉద్యోగులుగా విద్యాశాఖలో పనిచేస్తున్నాం. అయినా ప్రభుత్వం వారు మమ్మల్ని ఎటువంటి పరిస్థితుల్లో పట్టించుకోకుండా రెగ్యులేట్ చేస్తామని మాటిచ్చి ప్రభుత్వం చేపట్టాక మమ్మల్ని విస్మరించడం జరిగింది. కావున ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వారికి మేము చెప్పిన ఏంటంటే, మమ్మల్ని విద్యాశాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులేట్ చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా గత 6 సంవత్సరాల నుంచి కూడా అది ఎటువంటి వేతనాలు పెంపుదల లేదు. వివిధ ఆర్థిక పరిస్థితుల్లో మా కుటుంబాలన్నీ ఇబ్బంది పడ్డాయి. వెంటనే మాకు కనీసం మినిమం టైం స్కేల్ ఏర్పాటు చేసి మమ్మల్ని వెంటనే ఆదుకోవాలి. ఈ లోపు మమ్మల్ని రెగ్యులేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. రాధాకృష్ణ, పార్టీ మినిస్టర్ డ్రాయింగ్ టీచర్ పనిచేస్తున్నాం కాకినాడ.
నా పేరు సత్యనాగమణి అండి. నేను విద్యాశాఖలో మండల కాకినాడ అర్బన్ ఎంఆర్సీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. విద్యాశాఖలో భాగంగా మా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారు రెగ్యులర్ చేస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చున్నారు. కానీ మాకు ఇప్పటి వరకు వచ్చేసి ఎటువంటి రెగ్యులర్ చేసే ప్రతిపాదన ప్రతిపాదించలేదు. కాబట్టి వెంటనే మా రాష్ట్ర సమగ్ర శిక్ష జేఏసీ పిలుపు మేరకు మేము 16 నుంచి 20 వరకు పెన్డౌన్ మొదలు పెట్టాము. ఈ పెన్డౌన్ మూడో రోజు భాగంగా మేము అంబేద్కర్ గారి దగ్గర మా వినతి పత్రాన్ని సమర్పించి ఉన్నాము. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, మమ్మల్ని అందరినీ కూడా వెంటనే ఉద్యోగ భద్రత కల్పించి అందరినీ రెగ్యులర్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సవినయంగా కోరుచున్నామండి. ఇదే మా.